పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నా నామములో మీరు ఏమి అడిగినను ఇత్తును అన్న నీ మాట నమ్మటానికి, నీవు ఇచ్చు వరకు అడుగుతూనే ఉండడానికి, నీ చిత్తము వెతకటానికి, నీ చిత్తములో నడవటానికి మాకు సహాయం చేయ. మనుషులు నమ్ముకున్నటి కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని ఎరిగిన మేము మా ప్రతి కొరతను మనుషుల దగ్గరికి వెళ్ళి అడుక్కునే వారిగా కాక, మా ప్రార్థన ఆలకించే ప్రభువు మాకున్నాడని, మా ఆలోచనలు ఎరిగిన, మా అక్కరలను ఎరిగిన, మా అవసరతలు ఎరిగిన ప్రభువు మాకున్నాడన్న విశ్వాసముతో నిన్ను అడుగుటకు సహాయం చేయయ్యా. నిన్ను అడిగేవారిగా ఉన్న మేము నీలో నిలిచి ఉండాలని, నా వాక్యము మీలో నిలిచి ఉంటే, నేను మీలో నిలిచి ఉంటే మీరు ఏమడిగినను ఇస్తానన్నావు. నీ మాట వినకుండా, నీ చిత్తమును వెతకకుండా, నీ సన్నిధికి రాకుండా మా ఇష్టానుసారంగా జీవిస్తూ నిన్ను అడగటం వల్ల మాకే విధమైన ప్రతిఫలము దొరకదని, మా హృదయములో పాపమును లక్ష్యము చేసిన మా మొరలు ఆలకించమని, రక్షింపనేరకుండునట్లు నీ హస్తము కురుచ కాలేదు, విననేరకుండునట్లు నీ చెవులు మందము కాలేదు. మా దోషములే నీకును మాకును అడ్డముగా వచ్చిన వారిని గుర్తించి నీ మాట విని అడుగుటకు సహాయం చేయ్యా. నీ మాట విని వెడికేవారిని నీవు దృష్టిస్తున్నానన్నావు కదా, మా మధ్య నివసిస్తానన్నావు కదా. విరిగి నలిగిన హృదయాలు మాకు దయచేయ్యా. నీకు ప్రథమ స్థానం ఇచ్చే జీవితాలు దయచేయ్యా. నా సన్నిధిని వెతుకుడి అని చెప్పినప్పుడు నీ సన్నిధిని వెతుకుడానికి సహాయం చేయ్యా. నీ సన్నిధిలో నిన్ను అడగడానికి బదులు మేము ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది అడిగేవారిగా కాక, నీ సన్నిధిలో తండ్రి మేము నిలుచుండి వారిగా ఉండుటకు, నీ సన్నిధిని ప్రేమించు వారిగా ఉండుటకు, నీవు మాతో ఉంటే మా అవసరతలన్నీ తీరునన్న విశ్వాసం కలిగి ఉండుటకు సహాయం చేయము. ఎంతమంది యేసయ్య బిడ్డలు ఈ రోజున దరిద్రతలో ఉన్నారయ్యా, లేమిలో ఉన్నారయ్యా, బలహీనతలతో ఉన్నారయ్యా, అప్పుల కూపంలో పడి ఉన్నారయ్యా. ఎంత మాత్రము మేలు కలగని కార్యక్రమాలలో పాలుపంపులు పొందుతూ ఆధ్యాత్మికంగా కృషించిపోతున్నారయ్యా. అయ్యా, నీవు కనికరించు. ఈ సంఘములో దేవుని పిలుపున్న యవ్వనస్తుల్ని కనికరించు, కనికరించయ్యా. సాతానుకు వారి మీద ఉన్న పట్టు నుంచి వారిని విడిపించు.
ప్రభు పని ఎంత గంభీరమైనదని, ఎంత ఘనమైనదని గుర్తించడానికి అజాగ్రత్తగా దేవుని పని చేసి శాపగ్రస్తులు కాక నీవు అప్పగించిన పనిని నమ్మకంగా చేయువారిగా చేయి నాయన. కాలేబు మోషే పంపినప్పుడు ఎంత బలము గలవాడో, దేవుని పనిని ఎంతగా ప్రేమించి నిండు మనసుతో నిన్ను వెంబడించినప్పుడు, నిండు హృదయముతో నిన్ను సేవించినప్పుడు, తన 80 సంవత్సరాలు 85 సంవత్సరాల వయసులో కూడా ఇంకనూ నీ కొరకు ప్రయాసపడిన వానిగా, దేవా నా వయసును బట్టి వచ్చే బలహీనతలు తప్పించి ప్రాణమున్నంత వరకు నీ కొరకు పని చేయుటకు నాకు సహాయం చేయ్యా. నీ పని చేయుటకు నాకు శక్తి దయచేయి నాయన. నాకు ఓర్పు దయచేయి ప్రభా. నాకు విశ్వాసము దయచేయి నాయన. ఈ మందకు నన్ను మాదిరిగా చేయ్యా. నీవు అప్పగించిన పని ఏది ఆగకుండా నీ రాకడ వరకు సాగాలని ప్రార్థిస్తుండగా ఆ భారము మా ప్రతి ఒక్కరికి సంఘముగా దయచేయ్యా. ఈ సంఘం పట్ల నీకున్న ప్రణాళికలు నెరవేర్చు. ఇది విస్తరించడానికి, ఆత్మలు రక్షించబడడానికి సహాయం ఇచ్చాయి. ఎన్నో మార్గాలు ఇచ్చావు, ఎన్నో తలాంతులు ఇచ్చావు, ఎన్నో అవకాశాలు మాకు ఇస్తున్నావయ్యా. నీవిచ్చిన అవకాశాలన్నీ పోగొట్టుకొని ఆ తరువాత శరీరము మాంసము చీకిపోయిన తరువాత, అయ్యో బోధకుల మాట నేను వినలేదే, నా మనస్సాక్షి గద్దింపులకు నేను లోబడలేదే అని మూలిగే వారిగా మేము ఉండకుండా సహాయం చేయ్యా. మా క్షేమకాలం వద్దే మేము నిన్ను సేవించుటకు, మా యవ్వన ప్రాయములో నీ కాడి మోయుటకు, మా బాల్యదినములందే మేము మా సృష్టికర్తను జ్ఞాపకం చేసుకున్నటకు మా బిడ్డలకు మా యవ్వనస్తులకు సహాయం చేయి. ఈ సంఘములో నీ కార్యాలు జరిగించుము. నీ చిత్తమైతే అనేక పట్టణాలలో గెట్టుగెదర్లు పెట్టాలని ఆశిస్తుండగా నీ మార్గాలు తెరువుము నాయన. ఏసీలో ఉన్న ఎన్ఆర్బి విషయంలో నీ చిత్తమైతే ఆ కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వడానికి సహాయం ఇచ్చేయండి. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా యేసయ్య నామానికి మహిమ తేవాలనే ఒకే గురితో, ఒకే భారముతో నీ సేవను కొనసాగించుటకు నీ శక్తి దయచేయి. 5 సంవత్సరాలుగా అనుదినము నీ మాటలతో అనేకుల హృదయాలను తెప్పరిల్ల చేయుటకు నీవిచ్చిన కృపను బట్టి వందనములు. ఆగకుండా సాగడానికి పరిచర్యను సహాయం చేయి. ఈ రాత్రి ప్రార్థనాత్మను మాకు దయచేయి.
మాకే కొరతలు నువ్వు రాసి పెట్టుకొని నీ సన్నిధిలో విజ్ఞాపన చేయుటకు సహాయం చేయి. అడిగితే ఇస్తాడు అన్న విశ్వాసం దయచేయ. విశ్వాస ప్రార్థన మాకు దయచేయి. ఈ శుక్రవారం, ఈ ఆదివారం కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, లైవ్లో, జూమ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాలు నూరంతల ఆశీర్వాదం అనుగ్రహించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.